హాయ్ అండి. ఇవాళ ఇదిగోండి మునక్కాయ చికెన్ కబాబు కర్రీ చూసారండి. ఆ రోజు ఎండబెట్టాను కదండి, ఆరబెట్టాను కదండి చికెన్ కబాబు. మున్ మునక్కాయను చికెన్ కబాబు వండుతున్నానండి ఇవాళ. ఇదిగోండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఇదిగోండి తగినంత ఆయిల్ వేద్దాం, సరిపోయిద్దండి. ఓకే, ఇదిగోండి ఆయిల్ వేడయిందండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అవ్వాలండి ఆనియను. ఇదిగోండి దాంట్లోనే కొంచెం చెక్క, ఒక లవంగ చూసారండి. ఇదిగోండి దాంట్లోనే తగినంత ఉప్పు. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతాయి, తొందరగా ఎర్రబడతాయి. దాంట్లో ఉల్లిపాయ నుంచి వాటర్ వచ్చి బయటికి తొందరగా ఫ్రై అవుతాయి ఉప్పు వేస్తే. ఇదిగోండి ఒక పది నిమిషాలు ఎర్రగా అవ్వాలండి అవి. ఇదిగోండి కొంచెం ఇలాగ ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన మునక్కాయ ముక్కలు వేసి ఇదిగోండి కారం, ఇదిగోండి పసుపు, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు.
కొంచెం ఇలాగా కలిపి ఒకసారి ఇదిగోండి తగినంత వాటర్ వేయాలి. ఇదిగోండి దాంట్లోనే చికెన్ కబాబ్లు కూడా వేసి ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలండి. బాగా ఉడకాలి. మూత పెట్టి ఇదిగోండి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు మగ్గాలండి. బాగా మునక్కాయ ముక్క మగ్గాలి, అదే కబాబ్ కూడా ఉడకాలి బాగా. అండి ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్ వేసి కొంచెం పాలు వేస్తున్నానండి. పాలు ఈ కర్రీకి పాలు వేస్తే బాగుండిద్దండి. ఈ కూరకి కమ్మదనం వచ్చిద్ది, కమ్మగా ఉండిద్ది కూర కూడా. ఇదిగోండి మూత పెట్టి ఇంకో పది నిమిషాలు సిమ్ములో పెట్టాలండి. ఇదిగోండి ఇంతేనండి, అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసి తీసుకుందామండి. ఇదిగోండి బర్తన్ ఉఠావు ఉఠావు పకడు. ఇదిగోండి మా ఆయనకి వేస్తున్న కర్రీ ఎలా ఉందో ఏంటో టేస్ట్ చూసి నాకు చెప్తారు మా వారు.
बस बस। मतलब तो जलता है तो फिर।
कैसा है?
अच्छा है।
अच्छा है।
हम्म।
गला है टुकड़ा?
हम्म, गला है।
ఇదిగోండి మునక్కాయ చికెన్ కబాబు కర్రీ బాగుందంటండి. మా వారు కూడా బాగుంది, టేస్ట్గా ఉంది అనేసి అన్నారు. కైసా జీ సహీ బోలో.
अच्छा है जी।
సహీ బోలో. అచ్చా హై.
अच्छा है।
సొబ్బి మిర్చి నమ్మకే సొబ్బి అచ్చా జమ్మే.
हाँ।
ఇదిగోండి మునక్కాయ చికెన్ కబాబు కర్రీ. ఇదిగోండి మునక్కాయ చికెన్ కబాబు కర్రీ చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఒక్కసారి అయినా ట్రై చేయండి. నేను ఈ రంజాన్ నెల కోసమే క కబాబులు వేసానండి, చికెన్ కబాబులు. ఏమైనా పులుసులు అవి చేసుకుంటే నంచుకోవడానికి పనికొస్తాయి అనేసి వేసాను కదండి. అప్పుడు ఇప్పుడేమో ఇలాగ మునక్కాయలు ఉన్నాయి, దాంట్లో ఏమి వేయాలా అనేసి ఆలోచించి కబాబులు వేసేద్దాం. కబాబులు వేసి కొంచెం మసాలా వేసి వండితే బాగుండిద్దండి. మునక్కాయ చికెన్ కబాబు కర్రీ భలే వండిద్దండి. ఇదిగోండి మా వారు తింటున్నారు ఇంకా. ఇదిగోండి అచ్చా.
अच्छा है।